గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. My dear friends, 4న ఎల్బీ స్టేడియంలో కాంగ్రెస్ సభ జరుగుతుందండి. సో గ్రామ స్థాయి పార్టీ అధ్యక్షుల సమ్మేళనానికి రానున్నటువంటి ఖార్గే. సో ఇక్కడ చూడొచ్చు సార్, 4న మనకు ఎల్బీ స్టేడియంలో ఒక భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నారు. ఈ బహిరంగ సభలో మనకు ప్రధానమైనటువంటి పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారు ఇక్కడ రావడం జరుగుతుంది. అదేవిధంగా పిసిసి అధ్యక్షుడు ఇక్కడ మహేష్ కుమార్ గౌడ్ కూడా వెల్లడించడం జరిగింది. సో ఈ 4న జాబ్ క్యాలెండర్ ప్రకటన గురించి చర్చించే అవకాశం, దాదాపుగా ప్రకటించే అవకాశం కూడా ఎక్కువగా ఉన్నది. ఏదైతే గతంలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఇందిరాగాంధీ, మనకు ఇక్కడ ప్రియాంక గాంధీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసి కూడా జాబ్ క్యాలెండర్ యువత డిక్లరేషన్ అనే కార్యక్రమం చేపట్టి భారీ బహిరంగ సభలో మాట్లాడారు. ఈరోజు దీనికి సంబంధించినటువంటి ఒక అప్డేట్తోనే వచ్చారు. ఖచ్చితంగా మల్లికార్జున్ గారి చేతుల మీదుగా ఈ జాబ్ క్యాలెండర్ ప్రకటన విడుదల చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వెళ్తుందండి. ఆల్రెడీ ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి sub clauses group 1, group 2, group 3 ఏదైతే క్లాజులు ఉన్నాయో అవన్నీ కూడా రోస్టర్లు అన్నీ కూడా తయారైనాయి. సో మనకు 4వ తారీఖున దీనికి సంబంధించినటువంటి ప్రకటన అయితే ఎక్కువగా శాతము అవకాశం ఉన్నదండి, ప్రకటించే అవకాశం. ఎందుకంటే రాజ్యాంగ పరిరక్షణ కోసం దేశవ్యాప్తంగా కాంగ్రెస్ చేపట్టిన జై సంవిధాన్ కార్యక్రమంలో విజయవంతంగా సాగుతుంది. కాబట్టి ఆ విజయోత్సవం కార్యక్రమంలోనే ఈరోజు తెలంగాణ యువతకు, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇవ్వాలన్న ఉద్దేశంతోనే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం 4న ఎల్బీ స్టేడియంలో ఒక భారీ బహిరంగ సభను కేటాయించి ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ముందుకు సాగుతుంది. గతంలో ఏ పార్టీ చేయని విధంగా జాబ్ క్యాలెండర్ ప్రకటన అనేది కాంగ్రెస్ ప్రభుత్వం ఈసారి ప్రకటించి అన్ని స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి భర్తీ దిశగా ఈ రోజుకు ముందు వెళ్తుంది. ఖచ్చితంగా 4న ఎల్బీ స్టేడియంలో కాంగ్రెస్ సభ ఉంటే అటు 4న నిరుద్యోగులకు సంబంధించినటువంటి సెక్రటేరియట్ ముట్టడిగా అనే కార్యక్రమం కూడా ఉన్నది. జూలై 10న క్యాబినెట్ మీటింగ్ కూడా ఉన్నది. కాబట్టి జూలై మొత్తం మీద సార్ ఖచ్చితంగా జూలైలో దీనికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువగా ఉన్నది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూలో ఉంచుకోండి. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు అయితే వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది సార్. గతంలో ఏ ప్రభుత్వం ఇవ్వనటువంటి తెలంగాణలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి జాబ్ క్యాలెండర్ ఇయర్ వైజ్గా ఖాళీలు భర్తీ చేస్తామని యూత్ డిక్లరేషన్ అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. గతంలో విధంగా ఎటువంటి కార్యక్రమాల్లో కార్యక్రమంలో అయినా సరే తెలంగాణ ప్రభుత్వం ముందుకెళ్తుందో, ఈరోజు తెలంగాణ యావత్తు అన్ని రాష్ట్రాలకు ఒక రోల్ మోడల్గా ఉండాలన్న ఉద్దేశంతో ముందుకు సాగుతుంది. సో ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళు ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి. ఉద్యోగ నోటిఫికేషన్లు అయితే వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. సో ఇదే మనకు ఓవరాల్గా 4న ఎల్బీ స్టేడియంలో జరిగేటటువంటి భారీ బహిరంగ సభలో జాబ్ క్యాలెండర్ ప్రకటించాలన్నందున కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనము గౌరవించుకోవాలి, ఇంకా ఉద్యోగాలను తెప్పించుకోవాలి, నిరుద్యోగాన్ని పోగొట్టుకోవాలి, ఇంకా వేరే చాలా కార్యక్రమాలు చేపించుకోవాలి. సో ఇంతటి చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతున్నానండి. సో ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు సాగుతుందండి. సో చాలా గుడ్ న్యూస్ అండి. చూద్దాం సార్, ఈ 4న జాబ్ క్యాలెండర్ ప్రకటన ఉంటుందా లేదా అనేది మనకు 4న తెలియాల్సిన పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. ఇదండి ఈరోజు సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you and all.